హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Monika. Welcome back to Sri kitchen in Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి వంకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వంకాయ రోటి పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా నేను చూపెట్టే విధంగా ఇలా పెద్ద సైజులో ఉన్న వంకాయలనైతే తీసుకోండి. నేను ఇక్కడ మీకు రెండు రకాల వంకాయలనైతే చూపిస్తున్నాను. మీకు ఏ విధమైన వంకాయలు అవైలబుల్లో ఉంటే వాటితో మీరు తప్పకుండా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కలర్ వంకాయలు, ఇలా నార్మల్ వంకాయలను చూపిస్తున్నాను. నేను ఇక్కడ మాత్రం తెల్ల వంకాయలతో రోటి పచ్చడి అనేది తయారు చేస్తున్నాను. ఈ రోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలా వంకాయల్ని రౌండ్గా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలని మనం కాస్త మగ్గనివ్వాలి. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయ్యే విధంగా అయితే మనం ఈ వంకాయలను అయితే నూనెలో ఫ్రై అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి వంకాయ పచ్చడి అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇవి ఎక్కువగా ఉడికినా లేదా తక్కువగా ఉడికినా మనకి టేస్ట్ అనేది అంతగా రాదు. తప్పకుండా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే తప్పకుండా ఉడికించండి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా వంకాయలను అయితే ఉడికించుకోండి. ఈ వంకాయలు ఉడికిన తర్వాత అదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది పన్నెండు వరకు అయితే తీసుకున్నాను. తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటోలను కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. మీకు వీలైతే ఎండుమిర్చి తీసుకోండి. కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుంది. అందులోనే ఒక నిమ్మకాయ సైజంత చింతపండును కూడా తీసుకోండి. ఈ చింతపండు అనేది పచ్చడికి చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది. తర్వాత దీంట్లో మనం పక్కన పెట్టేసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలని కాస్త మిక్సీ పట్టి తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న టమాటోస్, అలాగే వంకాయలు, అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా బరకగా వీడియోలో చూపెట్టే విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసి అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసి హీట్ అయ్యాక పోపు దినుసులను వేసుకోండి. అవి కూడా కాస్త చిటపటమన్నాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది ఎర్రగా మగ్గాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే సరిపోతుంది. తర్వాత దీంట్లోనే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ వంకాయ మిశ్రమాన్ని కూడా వేసుకోండి. మీకు వీలైతే రోట్లో రుబ్బుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ మిక్సీలో పట్టి వేసాను. రోట్లో వేసుకుంటే ఇంకా ఇంకా టేస్ట్ అనేది అధికంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ vankaya recipe అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా వంకాయలు తినని వాళ్ళు కూడా ఈ రెసిపీ చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టంగా అయితే తప్పకుండా తింటారు. ఈ vankaya roti pachadi అనేది అన్నంలోకైనా అలాగే చపాతీ, పూరి ఇలా ఏ విధంగా అయినా సరే చాలా బాగుంటుంది. మనం దేంట్లోకి తిన్నా సరే ఈ vankaya roti pachadi అనేది చాలా రుచిగా అయితే వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. అలాగే ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.